నాలుగవది, ఎందు నిమిత్తం విజ్ఞాపన జరుగుతుందంటే, సాతాను ఎన్నోసార్లు మనల్ని గోధుమలను జల్లించినట్టు జల్లించడానికి ప్రయత్నించాడు, కోరుకున్నాడు. కొన్నిసార్లు మనం ఊహించినటువంటి శోధనలు మన మీదికి వచ్చాయి. విశ్వాస పరీక్షలు అంటారు వాటిని. యేసు ప్రభుని ఆ రాత్రి బంధించినప్పుడు శిష్యులు పరారయ్యారు. ఎలాంటి శోధన అది అంటే యేసును విడిచి పారిపోయే శోధన, విశ్వాసము నుండి తొలగిపోయే శోధన. అలాంటి శోధన ఎదురైంది అపోస్తలులకి. నీకు నాకు కూడా ఎదురవుతాయి. మన స్థాయికి తగ్గట్టు మనకు సంబంధించినంత వరకు మనము కూడా శత్రువు చేత జల్లించబడతాం. జల్లించబడటానికి దేవుడు కూడా అనుమతిస్తాడు. ఎందుకు అనుమతిస్తాడో తెలుసా? మన నాణ్యత తెలుసుకోవటానికి. మనం పొట్టుగా ఉన్నామా, గట్టి గింజగా ఉన్నామా నిర్ధారణ చేసుకోవటానికి మనల్ని అప్పగిస్తాడు. అప్పగించినప్పుడు వాడు జల్లిస్తాడు. జల్లించడం అంటే ఏంటో తెలుసా? మీ ఇంట్లో జల్లెడ తీసుకొచ్చి జల్లించినట్టు తీసుకొచ్చి మన అందరిని అందులో వేసి నిజంగా జల్లించడం. రైస్ మిల్లులో ఉన్నట్టు జల్లెళ్ళు తీసుకొచ్చి మనల్ని అందులో ఎక్కించి జల్లించడం. వాడు మన విశ్వాసాన్ని శోధిస్తాడు. కొన్ని ఊహించని పరిణామాలు మన జీవితంలో వాడు తీసుకొచ్చి పెడతాడు. అవి ఎంత డేంజర్గా ఉంటాయి, ఎంత ఇబ్బందిగా ఉంటాయంటే మనసుకు ఎంతో క్షోభను కలిగించేవిగా, మనల్ని ఎంతో ఇబ్బంది పెట్టేవిగా ఉంటాయి. కొంతమందికి ఎలాంటి పరిస్థితి తారసిల్లింది అంటే అసలు క్రీస్తులో ఉండాలా వదిలేయాలా, అలాంటి పరిస్థితులు కూడా. ప్రభువులో ఉండాలా వదిలేయాలా, అలాంటి పరిస్థితులు కూడా. ఇక్కడ పేతురుకి అపోస్తలులకి ఆ శోధన వచ్చింది. దేన్ని బట్టి వచ్చింది? ప్రభు నమ్మకస్తుడే. నేను ఆయనకి నమ్మకస్తుడిగా ఉండలేకపోయాను, నేను ఆయనకి నమ్మకస్తురాలుగా ఉండకపోయాను గనక నేను తగను ప్రభుకి. ఇది ఒక టైపు శోధన. నేను పనికిరాను ప్రభుకి, నేను తగను ప్రభుకి. ఇదే శోధన అపోస్తలులందరికీ వచ్చింది, యూదా ఇస్కరియోతు కూడా వచ్చింది. వాడేం చేశాడో తెలుసా? నేను తగను ప్రభుకి, నేను పనికిరాను ప్రభుకి, నన్ను క్షమించడు ప్రభు, నన్ను ఒప్పుకోడు ప్రభు అని పోయి ఉరి పెట్టుకొని పైనుండి కింద పడి నడిమికి బ్రద్దలే చచ్చిపోయాడు. కానీ పేతురు అపోస్తలులు అలా లేరు. మొదట పేతురు పేతురు కూడా నేను నమ్మకస్తుని కాదు, నేను ఒక వంచకుణ్ణి, గురుద్రోహిని. గురువుకి కొన్ని గంటల ముందే ప్రామిస్ చేశా, ప్రాణమైనా వదులుతా కానీ నిన్ను మాత్రం వదలను ప్రభువా అని కొన్ని గంటల ముందే, రోజులు నెలలు కూడా కాదు, గంటల ముందే ప్రామిస్ చేసి ఆయన కళ్ళ ఎదుట 3 సార్లు ఆయన ఎరగనని అబద్ధాలు ఆడాను. నీచుణ్ణి, దౌర్భాగ్యుణ్ణి, వంచకుణ్ణి, గురుద్రోహిని, కృతజ్ఞతాహీనుణ్ణి, నాలాంటోడు నా ప్రభువుకి పనికిరాడు అని ఏడ్చుకున్నాడు, బాధపడ్డాడు. ఈ మూడోసారి అబద్ధం ఆడేటప్పుడు యేసు ప్రభు పేతురుకెళ్ళి చూస్తాడు. ప్రధాన యాజకుని మంటపంలో ఆయన్ని కొడుతుంటారు. ఆ దెబ్బలు తింటానే యేసు ప్రభు పేతురు వైపు చూస్తాడు. చూసినప్పుడు పేతురికి విపరీతమైన పశ్చాత్తాపం, దుఃఖం కలిగిద్ది. వెలుపటికి పోయి సంతాపపడి ఏడ్చెను అనుంది. ఆ సన్నివేశాన్ని తండ్రి అనుమతించాడు. యేసు ప్రభు నిజంగా అక్కడ చూడకపోతే పేతురు నిజంగా తేడా పడేవాడు. తండ్రి, సీమోను నమ్మిక తప్పిపోకుండా సీమోనును బలపరచవా అని తండ్రిని వేడుకున్నాడంట. మరి సీమోను ఎలా బలపరచబడతాడు? ఆ అబద్ధాలు ఆడే సన్నివేశంలోనే ప్రభు దర్శనం అతనికి కలగాలి, ప్రభు దృష్టి అతని మీద ఉండాలి. ఈ సన్నివేశం వచ్చేటట్టు చేశాడు దేవుడు. తండ్రి ఆ పని చేశాడు, ఆ సన్నివేశాన్ని రప్పించాడు. పేతురు ముందే దెబ్బలు తింటున్నాడు. ఆ దెబ్బలు తింటూనే ఈ మూడోసారి అబద్ధం ఆడినప్పుడు నేను అబద్ధం ఆడుతున్న సంగతి ప్రభు చూస్తాడేమో అని గమనిస్తాడు. నేను ఇప్పుడు 2 సార్లు ఆడాను, ఇప్పుడు మూడోసారి కూడా ఆడాను, ఆయన చూస్తున్నాడేమో. అద్దుగో చూశాడు చూడండి, కనపడుతుందా మీకు స్క్రీన్ మీద? అదిగో చూశాడు చూడండి. మూడోసారి అబద్ధం ఆడిన తర్వాత ఆ సన్నివేశం, ఆ ప్రభుకి వెళ్ళి చూశాడు. అది ఇక్కడ కోతలు కోసేటప్పుడు ఇది ఏంటి, నేనా ప్రాణమైన పెడతాను కానీ ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలి పారిపోయే ప్రసక్తే లేదు. ఇక్కడ కోతలు కోసిన టైం ఇది. తన నమ్మకత్వాన్ని గురించి, తన స్థిరత్వాన్ని గురించి గొప్పగా మాట్లాడిన సన్నివేశం అది గుర్తొచ్చింది. అద్దుగద్దు గద్దు గద్దు ఏడుపు వచ్చింది. అయ్యో, కొన్ని గంటల క్రితమే నేను ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడాను, కొన్ని గంటల క్రితమే నీ కోసం ప్రాణం ఇస్తానని మాట్లాడి, నీ కోసం నిలబడతానని మాట్లాడి నిలబడలేకపోయినా అధముణ్ణి, అస్థిరుణ్ణి, గురుద్రోహిని అని బాధపడ్డాడు. అయితే యేసు ప్రభు చూపులోని ఆంతర్యం రకరకాలుగా భక్తులు చెప్తారు. నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, సీమోను, సీమోను, నువ్వు 3 సార్లు నన్ను ఎరగనని అబద్ధం ఆడావు, వాస్తవంగా నువ్వు పొరపాటు పడ్డావు, అయినా నిన్ను ప్రేమిస్తున్నాను, అయినా నిన్ను ప్రేమిస్తున్నాను, అయినా నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను అర్థం చేసుకుని క్షమిస్తున్నాను. చూడండి, ఒక మనిషి తప్పు చేసినప్పుడు బాగా వినండి, ఒక మనిషి తప్పు చేసినప్పుడు అతన్ని నిందించండి, కఠినపరచబడతాడు, కఠినపరచబడతాడు. క్షమించి ప్రేమించండి, పశ్చాత్తాపడతాడు. ఎంతమంది ఒప్పుకుంటారు? ఎంతమంది ఒప్పుకుంటారు? నిజంగా ఒప్పుకుంటారా మీరు? నిందించండి మీరు, నువ్వు తేడా తేడా అని నిందించండి, కఠినపరచబడతారు. నేను తేడా నేను తేడా అంటే తేడా చేయని వాళ్ళు ఎవరున్నారు, అందరు తేడానే అని ఇంకా కఠినపరచబడి దుర్మార్గంగా మారిపోతారు. కానీ క్షమించి ప్రేమించండి, ప్రేమించి క్షమించండి. ఇగో నువ్వు తేడా పడ్డావు, చాలా పెద్ద ద్రోహమే చేశావు, అయినా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అను, గుండె పగిలిపోద్ది, గుండె పగిలిపోద్ది. నీ భర్త నీకు ద్రోహం చేశాడు, తేడా పడ్డాడు, సహజంగా స్త్రీకి ఆవేశం వచ్చింది. దుర్మార్గుడా, నువ్వే సర్వస్వం అనుకొని బ్రతుకుతుంటే నమ్మకంగా వెళ్ళి ఇంకొక కుంపట పెట్టావు, నీకు సిగ్గుందా, బుద్ధుందా, నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, నువ్వు మనిషివా పశువా, నువ్వు అట్లాంటోడివి, దుర్మార్గుడివి, దుష్టుడివి, నువ్వు అట్లా సైతానోడివి, నువ్వు అది అని చెప్పని మాట్లాడుతూ ఉంటే, అవును నేను సైతానుడినే, నేను తేడాగాడినే, నేను దుష్మన్గాడినే, అవును నేను నువ్వు అన్నయన్నీ ఏం చేస్తా, చేసుకో చేసుకోపో. ఈ కొంపలోకి రావటం కంటే నా అక్కడే బాగుంది, నా అక్కడే బాగుంది, హాయిగా ఉంది అంటాడు. అదే భర్తతో నువ్వు వాస్తవంగా నీకు ఒక నమ్మకమైన భార్య అని నేను, నాకు ఒక నమ్మకమైన భర్తవి నువ్వు అనుకున్నాను, కానీ నువ్వు తేడా పడ్డావు అంటే నీ నమ్మకత్వం విషయంలో నువ్వు శోధించబడ్డావు. వాస్తవంగా నా మనసు గాయపడింది, అయినా దేవుని ప్రేమను బట్టి నేను నిన్ను క్షమిస్తున్నాను, ఇంకా నేను నిన్ను ప్రేమిస్తానే ఉన్నాను, నా ప్రేమలో మార్పు లేదు అని నువ్వు అను. ఇంకా నేను నిన్ను ప్రేమిస్తానే ఉన్నాను, నీకు ఏది తక్కువ చేయను, నీ పరిచర్య అంతా నేను చేస్తాను అని నువ్వు యథార్థంగా ఆయనకు జరిపించాల్సిన మర్యాదలు, చూపించాల్సిన ప్రేమంతా నువ్వు చూపించు. వాని గుండెల్లో అది పెద్ద శిక్షలాగా ఉంటుంది.
పర్సనల్గా ఏడ్చుకుంటూ ఉంటాడు అంతే. ఇంత నీతి కలిగింది, ఇంత ప్రేమ కలిగింది, ఇంత యథార్థత కలిగింది, ఇంత క్షమాహృదయం కలిగింది. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే వదిలిపెట్టరు, నన్ను రోడ్డున వేస్తారు, గందరగోళం చేస్తారు. నా పాపాన్ని గుండెల్లో దాచుకొని నన్ను క్షమించింది ఈ పిచ్చిది, ఈ పిచ్చిదానికి ద్రోహం చేస్తున్నాను నేనని వాడు కొనసాగలేడు. ఇక అందులో వాడు కొనసాగలేడు. ఖచ్చితంగా వాడు మారు మనసు పొంది తీరతాడు ఏదో ఒక రోజున. ఇలా చేస్తే మారతాడని ఆ ఉద్దేశం పెట్టుకొని చేయబాకు. నీ నేచర్ అది అయి ఉండాలి. వాడు మారని మారకపోని నేనైతే క్షమిస్తాను, ప్రేమిస్తాను. ఒక భార్యగా ఏం తక్కువై నా భర్త మరొక స్త్రీ వైపు చూశాడో, ఏం కొదువై నా భార్య ఇంకొక వైపు చూసిందో అవన్నీ నేను సరి చేసుకుంటాను, నేను భర్తీ చేస్తాను, నేను జరిగించాల్సిన న్యాయం అంతా జరిగిస్తాను అని ఒక స్త్రీ అనుకోగలిగితే తప్పకుండా అతడు రూపాంతరం చెందే అవకాశం ఉంటుంది. చెందకపోయినా దేవుడు మెచ్చుతాడు, దేవుడు మెచ్చుతాడు, దేవుడు మెచ్చుతాడు. అంటే ఇప్పుడు ఏం చెబుతున్నా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరిగినా పర్లేదు వదిలేయమంటావు. వదిలేకపోతే తగాదాడు జుట్లు పీక్కోండి. నేను చెప్పిన సలహా వింటే కుటుంబాలు బాగుంటాయి, వర్ధిల్లుతాయి. కాస్త తేడా పడ్డోళ్ళు కూడా మార్పు చెందే అవకాశం ఉంటుంది. నువ్వు ఆవేశపడిన పర్రా పర్రా వస్త్రంలో చించుకున్నావు నువ్వు, గందరగోళం అయిపోయి మొత్తం రోడ్డు ఎక్కి చీదర చీదర అయిపోయి చివరికి ఎటు కాకుండా అయిపోద్ది బతుకు. ఆల్రెడీ కొంతమంది బతుకులు అట్టాయి, రోడ్లు పాలు అయ్యారు. అందుకే అవన్నీ చూసి చెప్తున్నా.